టెక్నాలజీ పెరుగుతున్నా మనుషుల ఆలోచన తీరులో మాత్రం మార్పు రావటం లేదు. మూఢనమ్మకాలనే విశ్వసిస్తూ ఎంతకైనా తెగిస్తున్నారు. చంపడానికైనా చావడానికైనా సిద్ధపడుతున్నారు. వ్యాపారంలో వచ్చే నష్టాలను మూఢనమ్మకాలతో ముడిపెట్టుకొని బంగారం లాంటి జీవితాలను ఫణంగా పెడుతున్నారు. కుటుంబ సమస్యలకు ఎదుటివారు చేస్తున్న పూజలే కారణమనే భ్రమల్లో బతుకుతున్నారు. ఫలితంగా విచక్షణ కోల్పోయి దారుణాలకు పాల్పడుతున్నారు.
చేతబడి చేస్తున్నాడనే అనుమానంతో ఓ వ్యక్తిని మామా అల్లుడు కలిసి గొంతు కోసి దారుణంగా అంతమొందించారు. హైదరాబాద్ ధూల్పేట్ మంగళహాటుకు చెందిన మాగుసింగ్ చేపల వ్యాపారం చేసే రామ్నగర్ వాసి షేక్ గౌస్కు ధూల్పేటలో చేపలు విక్రయించే క్రమంలో పరిచయమయ్యాడు. ఈ నేపథ్యంలో తాను చేతబడి చేస్తానని, వ్యాపారం వృద్ధిలోకి రావడానికి సహకరిస్తానని తెలిపాడు. గౌస్ మాగుసింగ్ మాటలు నమ్మాడు.
యాక్చువల్గా ఏ వన్ ఏ టూ అనే ఇద్దరు కూడా మనకు ఈ రామ్నగర్ ఫిష్ మార్కెట్లో చేపలు కొనేసి డిఫరెంట్ ప్లేసెస్లల్లో అమ్ముతూ ఉన్నారు. సో ఇక్కడ ధూల్పేటలో కూడా అమ్మినప్పుడు వీళ్ళకి ఇతను మోగి సింగ్ అనే అతను పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి మీకు బిజినెస్లో బాగా ప్రాఫిట్ వచ్చేటట్టు నేను చేస్తాను అని ఫస్ట్ ఇనిషియల్గా చెప్పి వీళ్ళ దగ్గర కొన్ని డబ్బులు కూడా తీసుకున్నట్టు తెలిసింది.
వ్యాపారాభివృద్ధికి చేతబడి చేయించినప్పటికీ నష్టాలు రావడం, కుటుంబంలో సమస్యలతో మాగుసింగ్ చేతబడి వల్లేనని గౌస్ భావించాడు. దీంతో మాగుసింగ్పై అతను కోపం పెంచుకున్నాడు. గౌస్ తన అల్లుడు సయ్యద్ సోయబ్తో కలిసి ఎలాగైనా మాగుసింగ్ను హత్య చేయాలని ప్రణాళిక రచించాడు.
వీళ్ళకు లాస్ వస్తూ ఉంటే ఇతని వల్లనే మనకు ప్రాఫిట్ వచ్చేటట్టు చేస్తాడు అనే ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చారు. బట్ వీళ్ళకు లాస్ రావడము, తర్వాత వీళ్ళ ఫ్యామిలీలో చిన్నపిల్లలకు కొంతమందికి ఇన్ హెల్త్ కావడము, ఇట్లాంటి కొన్ని ఇన్సిడెంట్ జరగడం వల్ల ఇది వీళ్ళ వల్లనే మీరు ఒకవేళ అవి బాగా కావాలంటే నేను మళ్ళీ మంత్రాలు చేసి మళ్ళీ బాగు చేస్తా అని అతను వీళ్ళకు చెప్పినట్టు వీళ్ళు కన్ఫెషన్లో చెప్పారు. మాకు ఈ బిజినెస్లో లాస్ కావడం, లాస్ చేయడము, తర్వాత మా భార్యకు, తర్వాత పిల్లలకు అందరికి కూడా ఆరోగ్యము చెడిపోయేటట్లు చేస్తున్నాడు అనేది ఒక బిలీఫ్ తోటి ఇతన్ని ఎట్లైనా ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో మొన్న ఫస్ట్ రోజు ఈవినింగ్ నాలుగున్నరకు ఇతన్ని కాల్ చేసి అతన్ని చిలకలగూడ ఏరియాకు పిలిపించడం జరిగింది.
మాయమాటలతో మాగుసింగ్ను రప్పించిన గౌస్, సయ్యద్ దారుణంగా హత్య చేశారు. మాగుసింగ్ మృతి చెందినట్లు నిర్ధారించుకున్నాక మృతదేహాన్ని కారులో తీసుకువెళ్లి ఉస్మానియా క్యాంపస్ వద్ద పడేశారు. ఎవరికీ అనుమానం రాకుండా ఏమీ ఎరగనట్టు నిందితులు అక్కడి నుంచి పరారయ్యారు.
ఆ చిలకలగూడ ఏరియాకి ఈ షోయబ్ అనే వ్యక్తి తన టూ వీలర్ మీద తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఆ, ఈ గౌస్ అనే అతను ఒక రాడ్ కన్సీల్ చేసుకొని ఆ, వచ్చేసి రాడ్ తోటి తలపైన కొట్టడం జరిగింది. ఇదంతా కూడా మనకు సీసీటీవీ ద్వారా కూడా ఆ, తెలిసింది. వీడియో ఫుటేజ్ అని కూడా క- మనము టేకప్ చేసినాము. షేక్ గౌస్ అనే అతను ఫార్టీ త్రీ ఇయర్స్ చిలకలగూడలో ఉంటున్నాడు. ఆ, సయ్యద్ షోయబ్ కూడా ఇతను కూడా థర్టీ టూ ఇయర్స్, ఇతను కూడా చిలకలగూడ. ఎండి ఇలియాస్, వీళ్ళందరి ఇండ్లు కూడా ముగ్గురు అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ముగ్గురు అఫెండర్స్ ఇల్లు కూడా పక్కపక్కనే దగ్గరలో ఉన్నాయి.
గుర్తు తెలియని మృతదేహం ఉందని అందిన సమాచారం మేరకు పోలీసులు రంగంలోకి దిగి దర్యాప్తు చేపట్టారు. ఘటనా స్థలంలో మృతుడి సెల్ ఫోన్ లభించడంతో పోలీసులు తీగలాగితే డొంక కదిలింది. అయితే ఈ సంఘటనలో నిందితులిద్దరికీ సహకరించిన కారు డ్రైవర్ మహమ్మద్ ఇలియాస్ను కూడా పోలీసులు అరెస్టు చేశారు. ప్రజలెవరూ మూఢనమ్మకాల బారిన పడవద్దని, చేతబడుల పేరిట కొందరు కేటుగాళ్లు డబ్బులు దండుకునే ప్రమాదం ఉందని పోలీసులు హెచ్చరించారు.
ఇటువంటి మూఢనమ్మకాలు ఎవరు కూడా ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఆ, వీటిని నమ్మవద్దు. ఎక్కడైనా మీకు ఇట్లాంటివి చేసి మేము ఆ, ఇంకా కొన్ని కేసులు మాకు వస్తూ ఉన్నాయి. దయ్యం పట్టింది, ఆ, భూతం పట్టింది, మేము విడిపిస్తాము, మంత్రాలు చేస్తే వస్తాయి, తర్వాత ఉంగరాలు పెట్టుకుంటే ఆ, మ- మంచి జరుగుతుందని ఒక మూఢనమ్మకాలు సొసైటీలో స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీకు ఎక్కడైనా కలిసినట్లయితే, ఎవరైనా మీకు అట్లా మంచి చేస్తామని చెప్పినట్లయితే కూడా ఇమ్మీడియట్గా లోకల్ పోలీసులకు హండ్రెడ్ డయల్ ద్వారా కానీ లేదా లోకల్ పోలీసులకు కంప్లైంట్ చేసినట్లయితే వారిపైన చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం.
నిందితుల వద్ద నుంచి కారు, రెండు ద్విచక్ర వాహనాలు, ఇనుప రాడ్, కత్తి, రెండు సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కేవలం చేతబడి అనుమానంతోనే నిందితులు హత్యకు పాల్పడ్డారా లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.